అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఇంకేంటి, దీపావళి పండగ వచ్చేసింది. అందరూ కూడా చక్కగా పిల్ల పాపలతోని ఆనందంగా దీపావళి పండుగను క్షేమంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు జాగ్రత్త, బాణాసంచాలు కాలవడము ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెద్దలు దగ్గరుండి ఆనందంగా జరుపుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అని ఆ కృష్ణ భగవానుణ్ణి కోరుకుందాం. అయితే మనకు రేపటి నుంచి మనకు kartikamasam ప్రారంభమవుతుంది. యాక్చువల్గా రేపు పొద్దున కూడా అమావాస్య ఉంటుంది కాబట్టి మనకు ఎల్లుండి నుంచి మనకు kartikamasam. అయితే ఈ కార్తీక మాసాన్ని ఏమంటారు అంటే దీపావళి అమావాస్యతోనే అగ్ని ఉత్సవము అంటారు. అగ్ని అంటే దీపం వెలిగిస్తాం కదా, వెలుగుల పండగ. అయితే అగ్నిని ప్రజ్వలింపజేస్తాము. అది మన జ్ఞాన జ్యోతులను వెలిగించుకొని చీకట్లను పారదోలి అజ్ఞానాన్ని తొలగించుకోవడం. అయితే దీని వెనుక మనకు పురాణ ఇతిహాసం ఉంది. ఆ పురాణ ఇతిహాసం మనము ఈ kartikamasam నెల రోజులు కూడా ఈ కథను తలుచుకుంటూ దీపాలు వెలిగించడం వల్లనే మనకు ఆ ఫలితం కలుగుతుంది. మనము దీపాలు ఎందుకు వెలిగిస్తామండి? కార్తీక మాసంలో పుణ్యం వస్తుంది అంటాం. ఆ పుణ్యము ఎప్పుడు వస్తుంది అంటే మనం ఎందుకు వెలిగిస్తున్నామో ఆ విషయాన్ని స్మరించుకుంటూ దీపాలు వెలిగించడం వల్ల కలుగుతుంది. అయితే ఈ దీపాలను మొదటి 15 రోజులు మన ఇళ్ళల్లో వెలిగించుకోవాలి రోజు రాత్రిపూట. అదేవిధంగా తర్వాత 15 రోజులు అంటే పౌర్ణమి తర్వాత నుంచి దేవాలయాలలో వెలిగించాలి అని మన పురాణాలు శాస్త్రాలు తెలుపుతున్నాయి. అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఉదయం పూట శివాలయంలోను విష్ణువాలయంలోను, సాయంత్రం ప్రదోష వేళలో శివాలయాలలో ఈ దీపాలను వెలిగిస్తారు. అయితే మన అందరికీ తెలుసు, మధ్యలో చతుర్దశి వచ్చినప్పుడు పౌర్ణమి ముందు తులసి కళ్యాణం చేయడము, వత్తులు వెలిగించుకోవడము, ఇవన్నీ వాటిని ప్రత్యేకంగా మనమే ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ కథను అందరూ కూడా తప్పకుండా రోజు వినాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాం. అయితే పూర్వము బలిచక్రవర్తి అనే ఒక గొప్ప రాజు, బల పరాక్రమాలు కలిగిన వాడు, మహాదాత, అడిగిన వాళ్లకు లేదనకుండా దానం చేసేవాడు. అయితే ఈయన ఏం చేసిండు, దేవతలను జయించి వాళ్ళందరినీ బంధించి అష్టదిక్పాలకులను తన బందీలుగా చేసుకొని ఇంద్రాదులు అందరూ కూడా పారిపోయినరు. అప్పుడు ఏమైంది అంటే ఈ దేవతల యొక్క తల్లి అయిన అదితి చాలా బాధపడ్డది. ఇంద్రవైభవం అనుభవిస్తూ ఉన్న ఇంద్రుడు దిక్కు తోచకుండా తిరుగుతూ ఉన్నాడు. అయ్యో నా పిల్లలకు రక్షణ లేకపాయనే అని బాధపడుతుంది. అప్పుడు ఆమె భర్త అయిన కశ్యప మహర్షిని కోరుతుంది, ఇట్లా అయింది, నా పిల్లలకు రక్షకుడు ఎవరు అని. అప్పుడు ఆ కశ్యప మహర్షి ఏం చెప్తాడంటే విష్ణువును ఆరాధించమని ఒక వ్రత విధానాన్ని చెప్తాడు. అప్పుడు ఆమె ఆ వ్రతాన్ని ఆచరిస్తే ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. అయినప్పుడు అదితి కోరుకుంటుంది, నా పుత్రులను దేవతలను రక్షించు అని, వాళ్ళను సుఖంగా ఉండనేట్టు చెయ్యి అని. అప్పుడు వరమిస్తాడనమాట. నేనే నీ గర్భంను ధరించి నీ గర్భంలో వచ్చి నీ పుత్రులను తిరిగి వాళ్ళ వైభవాన్ని వాళ్లకు కలగజేస్తాను, నువ్వు దిగులు పడకు అని చెప్తాడనమాట. అట్లా కొంతకాలానికి అదితి గర్భంలో వామన రూపంలో ఆ శ్రీ మహావిష్ణువు జన్మిస్తాడు. అయితే జన్మించిన తర్వాత ఈ కశ్యప మహర్షి అదితి వాళ్ళు ఆ బాలుడికి చక్కగా ఉపనయన సంస్కారాన్ని చేస్తారు. అయితే ఈ బలి ఒక మహాయజ్ఞాన్ని తలపెడతాడు. పెడితే అప్పుడు ఈ వామనుడు అంటే ఎవరైనా బ్రహ్మచారిగా ఉన్నప్పుడు దానం తీసుకోవచ్చు. అందుకనే ఉపనయన సంస్కారం అయిన తర్వాత ఈ వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతాడు, ఇక్కడ మహా దానం అంటే దానం చేసేవాళ్ళు ఎవరున్నారు అంటే అందరూ చెప్తారు, ఇక్కడ బలి చక్రవర్తి ఉన్నాడు, మహాయజ్ఞం చేస్తూ ఉన్నాడు అని. అప్పుడు అతను శ్రీ మహావిష్ణువు ఆ బలి యజ్ఞం చేసే చోటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చాలా గొప్పగా ఉంటుందండి. భాగవతంలో ఆ వటుడు వస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు ఆ తేజస్సుకు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వస్తే చూడకుండా ఉంటారా అండి? అందులో ఎంతో ముద్దుగా చిన్న బాలుడి రూపంలో ఆ వటుడి రూపంలో అలా వస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపడి చూస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పనులు మర్చిపోయి కన్నార్పకుండా. అప్పుడు అనుకుంటుందట ఈ బలి చక్రవర్తి కూడా మహారాజు కూడా యజ్ఞం చేస్తూ, ఆహా ఈ మహానుభావుడు ఎవరు ఇంత చిన్న వటువు అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆలోచిస్తూ ఉంటేనే ఇంతలో ఆ వటువు అక్కడికి వచ్చి అడుగుతాడనమాట. అంటే ఏం కావాలి నీకు అని ఆ అర్ఘపార్ఘ్యాలు ఇచ్చి ఆసనమిచ్చి ఆయనను గౌరవ సత్కరించి అడుగుతాడు, నువ్వు వచ్చిన పని ఏమిటి అని బలి చక్రవర్తి అడిగితే అప్పుడు నాకేముంటుంది, నేను వటువును, నాకు 3 అడుగుల నేల కావాలి అని అడుగుతాడనమాట. అప్పుడు బలి చక్రవర్తి దానికి ఏమంటాడంటే, ఇంత పెద్ద రాజును ఎంత అంటే అంత ఇవ్వగల శక్తి గలవాణ్ణి నన్ను గీ 3 అడుగులు అడుగుతావా, ఇంకేమైనా కోరుకో, ఇది తగిన వరం కాదు అని అంటాడు. కానీ నాకు అవసరం ఉన్నది, నాకు సంతోషం కలిగేది 3 అడుగులు కాబట్టి నాకు అవసరం ఉన్నది నేను అడిగినాను, ఇస్తావా అని అడుగుతాడు. అంటే సరే అని ఈయన ఇవ్వడానికి సిద్ధపడతాడు. అప్పుడు శుక్రాచార్యులు ఈ బలిచక్రవర్తి రాక్షస గురువు అడ్డుకుంటాడు. ఈయన ఎవరనుకుంటున్నావు, నువ్వు ఈయనకి ఇస్తే కనుక మొత్తము నీ ఐశ్వర్యం అంతా పోతుంది, నువ్వు ఆయన శ్రీ మహావిష్ణువే ఈ రూపంలో వచ్చిండు అని అడ్డుకుంటాడు. అడ్డుకుంటే బలిచక్రవర్తి చాలా గొప్పవాడు, దానంలో ఆయనే చాలా గొప్ప దానం చేసేవాడు అనమాట. కానీ అహంకారము, నేను చేస్తున్నాను అనే అహంకారం వల్ల అనని శ్రీ మహావిష్ణువు వచ్చి ఈ విధంగా నియంత్రించవలసిన అవసరం వచ్చిందనమాట. అయితే ఈ శుక్రాచార్యులు చెప్పినప్పటికీ ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చి నన్ను అడిగే పరిస్థితి వచ్చినప్పుడు నేను ఇవ్వకుండా ఎలా ఉంటాను, ఇవన్నీ ఉండి మాత్రం నేనేమన్నా తీసుకుపోతానా, ఎంతోమంది రాజులు పరిపాలించారు ఎంతో గొప్పగా, వాళ్ళందరూ ఉన్నారా, మనం చేసిన విషయమే ఉంటుంది కానీ ఇంకా నేను మాట ఇచ్చాను కాబట్టి ఎలాగూ ఇచ్చేస్తా అని చెప్తాడు. ఆ విధంగానే ఇవ్వడానికి పూనుకుంటాడు. ఇంకేముంది, జల నీళ్లు వదిలి సంకల్పం చేస్తారు. 3 అడుగులు ఇవ్వమంటే తీసుకోమంటాడు. అప్పుడు ఇంకేముందండి, ఇంతింతయి వటుడింతయి అన్నట్టు ఎదిగిపోతూ ఉంటాడు వామనుడు. ఒక్క అడుగుతోని భూమిని మొత్తము, ఒక అడుగుతోని ఆకాశాన్ని మొత్తము కొలిచేసిండు త్రివిక్రముడే. అప్పుడు అడుగుతాడనమాట, నేను నీకు 3 అడుగులు అడిగినాను, 2 అడుగులు అయిపోయింది, మరి ఇంకో అడుగు ఎక్కడ పెట్టాలని. అప్పుడు తెలుస్తుంది, జ్ఞాన జ్యోతి వెలిగిస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆహా, నేనే మిగిలిన, అవును నా అహంకారాన్ని కూడా నువ్వే తీసుకో, ఇంకో అడుగుగా నా తల మీద పెట్టు అని సమర్పించుకుంటాడు తనకు తాను బలి చక్రవర్తి. ఆ విధంగా మూడో అడుగును బలి చక్రవర్తి తల మీద పెట్టేసి పాతాళలోకానికి పంపిస్తాడు. పంపించి ఆయనకు కూడా అనుగ్రహిస్తాడు. ఏ విధంగా అంటే కుబేర లోకానికి ధీటుగా, అంటే ఎన్నో రెట్లు వైభవోపేతంగా అక్కడ మనుషులకు రోగాలు నొప్పులు ఏమీ ఉండవట. అటువంటి గొప్ప రాజ్యము పాతాళ లోకాన్ని ఈయనకు రాజ్యంగా ఇచ్చి అక్కడ ఉండు కొంతకాలము, తర్వాత నీకు ఇంద్ర పదవి ఇవ్వాల్సినప్పుడు వస్తుంది నువ్వు అని తనే ఆ రాజ్యానికి రక్షక భటుడుగా ఉన్నాడటండి. చూడండి ఎంతటి కరుణామయుడు, ఎంతటి అనుగ్రహం ఆ స్వామిది. ఆ విధంగా బలిచక్రవర్తిని ఉద్ధరిస్తాడు అహంకారాన్ని తొలగించి. అహంకారం అనే దానివల్ల ఆయన పాతాళానికి వెళ్ళాడు. మిగతా అన్ని లక్షణాలు మంచిగా ఉన్నా కూడా అహంకారంతో ఏ పని చేసినా కూడా అది అనర్థాలకు దారితీస్తుంది అని మనం తెలుసుకోవాలి ఈ కథ ద్వారా. ఈ విధంగా ఆ శ్రీమన్నారాయణుడు వామనుడై ఆ రాజ్యాన్ని దానంగా స్వీకరించి దాన్ని ఇంద్రాది దేవతలకు తిరిగి అప్పగించాడు. వాళ్ళందరూ చక్కగా స్వర్గానికి వెళ్ళి ఆనందంగా జీవించారు. ఈ విధంగా వామనుడై ఈ రక్షించాడు అన్నమాట. అటు దేవతలను ఇటు బలిచక్రవర్తిని కూడా ఉద్ధరించాడు. అయితే ఇప్పుడు ఆ బలిచక్రవర్తి ఏం ప్రార్థిస్తాడంటే, స్వామి నేనేమో యజ్ఞం తలపెట్టిన కదా, అది పూర్తి కాలేదు, మరి మధ్యలోనే దానం చేయడానికి నేను వచ్చేసినాను పాతాళానికి, మరి ఇప్పుడు నేను ఆ యజ్ఞాన్ని పూర్తి చేయలేకపోయినా కదా, ఏ విధంగా అంటే మళ్ళీ వెళ్ళలేను అక్కడికి, ఎలా నువ్వే యజ్ఞం అంటే విష్ణుమూర్తికే కదా మనము సహకారాలతోని ఇచ్చేది, కానీ నువ్వే ప్రత్యక్షమైనప్పటికీ నేను యజ్ఞాన్ని పూర్తి చేయలేకపోతున్నాను కదా అంటే అప్పుడు వరం ఇచ్చాడనమాట కృష్ణ భగవానుడు ఆ వామనుడు. ఏమని అంటే ఆ యజ్ఞాన్ని అక్కడున్న ప్రజలందరూ కలిసి పూర్తి చేస్తారు అని. ఆ విధంగా అక్కడున్న వాళ్ళందరూ కలిసి ఆ అగ్ని ఉత్సవాన్ని చేసి యజ్ఞాన్ని పూర్తి చేశారట. ఆ బలిచక్రవర్తి తరఫున ఆయన మొదలుపెట్టిన యజ్ఞాన్ని అక్కడున్న ప్రజలు నిర్వహించి ఆ యజ్ఞాన్ని సంపూర్ణం చేసింది. కాబట్టే దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా మనము దీపావళి తెల్లవారి రోజు పాడ్యమిని బలి పాడ్యమి అంటాం. అయితే ఆయన ఆనందపడతాడు. పాడ్యమి రోజు ఈ దీపాలన్నీ వెలిగించి దీపావళి రోజు తెల్లవారు నుండి ప్రతిరోజు వెలిగిస్తాం కదా, ఈ విధంగా వెలిగిస్తే ఈ దీపాల కాంతులను తలుచుకుని ఆయన చూసి సంతోషిస్తాడట. నా యజ్ఞాన్ని పూర్తి చేసిండ్రు ప్రజలందరూ కలిసి అని మనందరికీ కూడా మరి యజ్ఞం పూర్తి చేసినందుకు వరం అడుగుతాడు. ఏమని అంటే ఈ యజ్ఞం ఎవరైతే అందరూ కలిసి పూర్తి చేసిండ్రో వాళ్ళందరికీ చక్కగా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాన్ని ప్రసాదించమని కోరుకుంటాడనమాట బలి చక్రవర్తి అందరి కోసం. ఆ విధంగా మనం ఈ దీపాలు వెలిగించడం వల్ల ఈ కథను స్మరించుకొని ఆ బలిని గుర్తు చేసుకొని మన తరఫున వరం తీసుకున్నాడు కాబట్టి ఆ వామన అవతారాన్ని గుర్తు చేసుకోవడం వల్ల మనకు వారి యొక్క అనుగ్రహం కలిగి ఆ పుణ్యము, ఆ సంపదలు, ఆ వైభవము అనేది మనకు కూడా కలుగుతుంది అని మన పెద్దలు తెలియజేసిండ్రు. అందుకని మనము ఈ కథను వినాలి చక్కగా. ఆ వామనుణ్ణి త్రివిక్రముణ్ణి తలుచుకుని ఎవరైనా దర్శించుకుని ఉంటే త్రివిక్రమ అవతారము మనకు కంచిలో ఉన్నది పెరమాళ్ళు. దర్శించుకున్న వాళ్ళు ఉంటే గుర్తు చేసుకొని నమస్కరించుకున్నట్టయితే అందరికీ శుభం కలుగుతుంది అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ వినండి, చక్కగా ఆ అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.